తెలుగుదేశం పార్టీకి మత్స్యకారులు అని మత్స్యకారులను ఆర్థికంగా బలపరిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రతినిధిపురం మాజీ ఎమ్మెల్యే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పీఠాపురం పార్టీ కార్యాలయంలో మత్స్యకారు నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు వర్మ చేతుల మీదుగా కేక్ ను కట్ చేసి మత్స్యకారులకు పంచారు ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ మత్స్యకారు సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మత్స్యకార దినోత్సవ కార్యక్రమాలు పార్టీ ఆఫీసులో పెడతా ఉంటాం అదే విధంగా ఈ రోజు కూడా జరిగింది ఎప్పుడు కూడా అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ పుట్టింది మత్స్యకారుల ఇంట్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మత్స్యకారుల అభివృద్ధి కోసం వాళ్ళ కష్టాల్లోనే ముందున్న పార్టీ తెలుగుదేశం పార్టీ ఈవేళ బ్యాన్ పీరియడ్ లో మత్స్యకారు ఆదుకోవాలని మొట్టమొదటిగా ప్రారంభం చేసింది తెలుగుదేశం పార్టీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకు బ్యాన్ పీరియడ్ ఇవ్వడం జరిగింది అదే విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల యాభై ఆయిల్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మత్స్యకారు గ్రామాలన్నీ కూడా ఎనభై ఐదు శాతం రోడ్లు పూర్తి చేయడం జరిగింది మూడు వందల ముప్పై కోట్లతో ఆర్బర్ తీసుకురావడం జరిగింది ఇన్ని కార్యక్రమాలు మత్స్యకారుల గురించి పనిచేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వలలు కానీ బోట్లు కానీ అన్ని కూడా సబ్సిడీ మీద వచ్చి ఐస్ బాక్స్ కానీ ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల్లో అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఎవరు కూడా మత్స్యకారు పట్టించుకోలేదు చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఎస్సీ గడ్ లో పొల్యూషన్ అంటే కెమికల్ కంపెనీలు కాకుండా మిగిలిన కంపెనీలకు ప్రోత్సాహం చేశారు అటువంటిది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పొల్యూషన్ కంపెనీలు అన్ని పెట్టడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారు యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఆలోచిస్తారో దీని గురించి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఆర్బర్ ఆర్బర్ కూడా తెలుగుదేశం పార్టీ హైంలోనే టెండర్ అవడం జరిగింది ఎలక్షన్ కూడా రావడంతో శంకుస్థాపన చేయలేకపోయిన పరిస్థితి ఇన్ని అవకాశాలు మత్స్యకారులు అభివృద్ధి కోసం పెట్టారు అదే విధంగా బాత్రూములు స్వచ్ఛ భారత్ లో మత్స్యకారులు అందరికీ కోనపేపేట అమీనాబాద్ ఉప్పాడ అందరికీ కలిసి దగ్గర రెండు వేల ఐదు వందల మూడు వేల బాత్రూములు కట్టించడం జరిగింది ఈ విధంగా మత్స్యకారులను ఆదుకోవడం జరుగుతుంది ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఏ విధంగా ఉన్నా మొన్న కూటమి ప్రభుత్వంలో గెలుపు కూడా మత్స్యకారులందరూ కూడా ఏకదాటి మీద పనిచేయడం జరిగింది అలాగే గట్టు కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉప్పాడు జంక్షన్ లో మీటింగ్ పెట్టినప్పుడు మత్స్యకారులకు మాట్లాడవడం జరిగింది అలాగే యోగాలం పాదయాత్రలో లోకేష్ గారు మన పెరుమాలపురంలో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఇవ్వడం జరిగింది అలాగే పవన్ కళ్యాణ్ గారు మేము కూడా ఉప్పాడ జంక్షన్ లో మీటింగ్ పెట్టే అక్కడ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది గెలిచిన తర్వాత అంటే ఇంతమంది నాయకులు కూటంలో ఉన్న అన్ని ప్రభుత్వ నాయకులు అన్ని పార్టీ నాయకులు మాటిచ్చారు ఎట్టి పరిస్థితుల్లో ఆ గట్టు నిర్మాణం కూడా పూర్తవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా గట్టు వలన ఉప్పాడ గ్రామం కనుమరుగైపోయిన పరిస్థితి ఉంది అటు సుబ్బంపేట ఇటు కొత్తపట్నం ఇటు మాయాపట్నం చోరారుపేట జగరాజ్పేట దీని సముద్రవారం ఉన్నాయన్నీ కూడా పోయి పరిస్థితుంది కాబట్టి దీని మీద అందరూ కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెట్టడం జరుగుద్ది అదేవిధంగా ఇక్కడ ఉన్న మరి స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడడం జరిగింది అందరూ ఒత్తిడి కూడా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లోనే మాటిచ్చిన ప్రకారం పని పూర్తి అవుతుందని తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా మత్స్యకారులకి అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ ఏ కష్టం వచ్చినా మేము మత్స్యకారులకి అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు మత్స్యకారిని ఇంత వరకు అభివృద్ధిలోకి తీసుకొచ్చామంటే అది ఒక తెలుగుదేశం పార్టీ వల్ల అయ్యిందని కూడా